పాలకూర ఒకటే టబ్లో ఇట్లా వేసుకోవద్దు అనేది నాకు దీనివల్ల అర్థమైంది. ఇంకో స్పెషల్ హార్వెస్ట్ అయితే ఉంది. నేను గార్డెనింగ్ చేస్తున్న 4 ఇయర్స్ లోనే నాకే సర్ప్రైజ్. అదైతే నాకు గ్రేట్ అచీవ్మెంటే. ఇది ఒక్క ఆకే ఎంత పెద్దగా వచ్చింది, మంచిగా వచ్చింది. ఇదేమీ ముదరలేదు. కంపోస్ట్ అయిపోయింది. వానపాములు కూడా రెడీ అయిపోయాయి. వానపాములు కూడా రెడీ అయిపోయాయి చూడండి. మనం ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా ఇవ్వచ్చు, బొకే కూడా ఇవ్వచ్చు. జంబో క్యాలీఫ్లవర్ అని చెప్పొచ్చండి. చెవిలో పువ్వు అంటాం కదా, జస్ట్ జోకింగ్ అండి. ఎవరికి చెవిలో పూలు పెడితే ఎవరు ఊరుకుంటారండి, ఎవరు ఊరుకోరు. స్పెషల్ హార్వెస్ట్ వచ్చేసి ఇదిగోండి. ఇది పసుపు కూడా పండించిన అని చెప్పడానికి ఎంత సంతోషంగా ఉందంటే అసలు. దుంప ఈ విధంగా అయితే ఈ సైజ్ అయితే వచ్చింది. వీటితో మాత్రం ఇది మన కుంకుమ తయారు చేసుకోవచ్చు అంటండి. నేను ఇది వేరే వాళ్ళ వీడియోలో చూశాను. హలో అండి, welcome to Sai organic garden. ఈ రోజు వీడియో వచ్చేసి మామూలుగా ఇదిగోండి, ఇదిగో ఇది పాలకూర. పాలకూర బాగా ఎదిగింది, బాగా వచ్చింది, మంచి సైజ్ వచ్చింది. నేను కట్ చేసుకోవడం కొంచెం లేట్ అయింది. అయితే ఈ హార్వెస్ట్ తో పాటు కొన్ని కూరగాయలు ఉన్నాయి, అవి హార్వెస్ట్ చేస్తూ ఇంకో స్పెషల్ హార్వెస్ట్ అయితే ఉంది. ఆ స్పెషల్ అంటే నేను గార్డెనింగ్ చేస్తున్న 4 ఇయర్స్ లోనే నాకే సర్ప్రైజ్. నా సర్ప్రైజ్ తో పాటు మీకు కూడా సర్ప్రైజే. చేసే వాళ్ళకి సర్ప్రైజ్ ఏం కాకుండొచ్చు, నాకైతే సర్ప్రైజే. నేను దాన్ని కూడా హార్వెస్ట్ చేయబోతున్నాను ఈరోజు. అయితే ఈ లోపు మనకి ఆకుకూరలు చాలా ఉన్నాయండి. తోటకూర, కొత్తిమీర, పుదీనా, ఇదిగోండి పాలకూర. చూడండి పాలకూర ఎట్లొచ్చిందో. 2-3 ప్లేస్లలో ఉంది. హార్వెస్ట్ చేసుకుందాము. ఈ లోపు మీరు ఆ స్పెషల్ హార్వెస్ట్ ఏంటో గెస్ చేసి కామెంట్ చేయండి కాస్త. నేను అది పండించగలిగిన అని చెప్పుకోవడానికి గర్వంగానే ఉంది నాకు, నేను గర్వపడుతున్నా. ఓకే, నేను స్టార్ట్ చేసిన దాన్ని నెక్స్ట్ ఇయర్ నుంచి మనం అలాగే గ్రో చేసుకోవాలని, నేను గ్రో చేసుకొని అందరికీ పంచగలిగే అంతగా నేను ఇంకా పండించాలని మీరు విష్ చేయండి. మీ మంచి కామెంట్లే నాకు ఎనర్జీ అండి. మీరు కామెంట్ చేస్తూ ఉంటే నేను ఇట్లాంటి హార్వెస్ట్లు ఇంకా ఇంకా చేస్తుంటాను. ఓకే అండి, పదండి వీడియోలకి. చూడండి ఇదిగో పాలకూర ఎంత బాగా వచ్చిందో చూడండి. అసలు ఒక 2 డేస్ అయింది, నేను కొంచెం బిజీగా ఉన్నాను, దాంతో హార్వెస్ట్ చేసుకోలేకపోయినా, కొంచెం ఎండిపోతున్నట్టుగా ఉంది. అయితే చూడండి పాలకూర ఒకటే టబ్లో ఇట్లా వేసుకోవద్దు అనేది నాకు దీనివల్ల అర్థమైంది. ఇట్లా ఒక్క దగ్గరే విత్తనాలు వేసుకోవడంతో ఇంత క్లమ్జీగా అయిపోయింది. అయితే ఈ పొరపాటు చేయొద్దు. సరే, ఇది చిన్న టబ్బు ఆకుకూరల కోసం తయారు ఉన్న టబ్బే. కాకపోతే దీంట్లో అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం అన్నట్టు వేసుకోవాలి మనం. నేను ఇట్లా చల్లేసాను, ఎక్కువైపోయింది. ఓకే, ఈ పొరపాటు మళ్ళీ మనం నెక్స్ట్ టైం రిపీట్ చేయొద్దు. అలాగనే ఇందులో ఇలా జరిగిందని అక్కడ కొద్దిగా వేరే వేరే మొక్కలు ఉన్న దగ్గర అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం కూడా పెట్టుకున్నాను. దీంట్లో మాత్రం ఈ పొరపాటు జరిగింది. సరే, హార్వెస్ట్ తీసుకుందాం పదండి. ఇందులో కొత్తిమీర సీడ్స్ కూడా పడ్డట్టున్నాయి. కొత్తిమీర కూడా వచ్చింది బాగా. దాంతో పాటే కలిపి హార్వెస్ట్ అయిపోతుంది. ఆకుకూరని సపరేట్ గా యాడ్ చేసుకోకుండా ఇందులోనే వచ్చేసింది. ఇక్కడ ఇంకో టబ్బులో అండి, ఇదిగో ఇలా కూల టబ్లో, ఇది మనకు ఒక ఫీట్ అంత హైట్ ఉన్న కూల టబ్లో కూడా వేసుకున్నాను. ఇది చూడండి ఎంత బాగా వస్తుందో. ఇది ఒక్క ఆకే ఎంత పెద్దగా వచ్చింది, మంచిగా వచ్చింది. ఇదేమీ ముదరలేదు. మనం హార్వెస్ట్ చేసుకోవడం కొంచెం లేట్ అయితే ఇలా అవుతుంది, అయినా ఏం ప్రాబ్లం లేదు. మనకి ఆకు మాత్రం ఏం ముదరలేదు, బానే ఉంది. పాలకూర ఒక మనకి 2-3 బ్యాచ్లు లాగా వేసుకోవాలండి. ఇక్కడ వేసుకున్న 1 వీక్ ఇంకో దగ్గర వేసుకోవాలి. మనకి ఎప్పుడు గార్డెన్ లో 365 రోజులు వచ్చే ఆకుకూర ఏంటంటే పాలకూర. పాలకూర బాగా వస్తుంది. సీజన్ తో ఏం పని లేదు. మనం ఎప్పుడు ఒక 1 వీక్ 10 డేస్ తేడాతోని మనము అక్కడక్కడ వేసుకున్నామంటే ఎప్పుడు హార్వెస్ట్ చేసుకోవచ్చు. కొత్తిమీర కూడా కోసుకుందాము. అయితే ఈ టబ్బు చూడండి, ఇది నేను కంపోస్ట్ ద్వారా చేసుకున్న టబ్బులు ఇవి రెండు థర్మోకోల్ టబ్బులు. ఇదిగోండి, ఇందులో మనము కంపోస్ట్ చేసుకున్న తర్వాత ఒక 2-3 డేస్ కి పైనుంచి నేను ధనియాలు అయితే పోసుకున్నాను. ధనియాలు అయితే ఇగో ఈ విధంగా వచ్చాయి, చాలా బాగా వచ్చింది ధనియాలు, కొత్తిమీర మంచిగా వచ్చింది. ఈ లోపు మీకు ఒకటి చూపిస్తా చూడండి. కంపోస్ట్ అయిపోయింది, వానపాములు కూడా రెడీ అయిపోయాయి. వానపాములు కూడా రెడీ అయిపోయాయి చూడండి. ఇదిగో ఇది అయిపోయింది. ఇంకా దీంట్లో మనం ఏ మొక్క అయినా పెట్టుకోవచ్చు. దీనికి స్పెషల్ గా ఎనర్జీకి సంబంధించిన ఏ మన మెన్యూర్లు ఇవ్వాల్సిన పని లేదు. ఎందుకంటే ఇది ఆల్రెడీ కంపోస్ట్ దీంతోనే కూరగాయ కిచెన్ వేస్ట్ చేసి కిచెన్ వేస్ట్ తయారు చేసిన టబ్బు కాబట్టి మనకి దీంట్లో ఎక్స్ట్రా ఎనర్జీ ఇవ్వాల్సిన పని లేదు. ఇదిగోండి ఇక్కడ కొత్తిమీర, ఇది కూడా ఇది తర్వాత హార్వెస్ట్ చేసుకుంటాను. నాకు ఇంట్లోకి ఏ రోజుకి ఆ రోజు తీసుకెళ్ళొచ్చు. రోజు గార్డెనింగ్ కోసం వస్తాం కదా, అప్పుడు తీసుకెళ్ళొచ్చు. ఏ రోజు ఆ రోజు కొత్తిమీర హార్వెస్ట్ చేసుకుంటాను. ఇంకా పాలకూర వేరే దగ్గర నుంచి చేసుకుందాం కదండి. ఇది కూడా చిన్న థర్మకోల్ డబ్బా, థర్మకోల్ డబ్బా కాదు ఇది, రేడియో కొంటే వచ్చింది. దీన్ని కూడా మనము యూజ్ చేసి చూడండి, ఇలా చూడండి ఎంత బొకే లాగుంది కదా, ఎంత బాగుంది చూడండి. మనం ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా ఇవ్వచ్చు ఇట్లాగా. ఎంత బాగుంది. మనం దేన్ని వేస్ట్ పోనీయొద్దు. టెర్రస్ గార్డెన్ చేసే వాళ్ళకు దేన్ని చూసినా అరే దీంట్లో ఆ మొక్క పెడితే బాగా వస్తది, దీంట్లో ఈ మొక్క పెట్టుకుంటే మంచిగా ఉంటది అని చెప్పి అనేది ఐడియా అయితే ఉంటది. ఓకే, అట్లానే ఇది దీన్ని వేస్ట్ పోనీయకుండా దీన్ని అయితే నేను వాడుకున్నాను. ఇదిగో ఇక్కడ నేతి బీరకాయలు ఉన్నాయి. ఏమైందో నేతి బీరకాయ మొక్కలన్నీ ఇదిగో చూడండి ఎట్లా ఎండిపోతున్నాయి మొత్తము. ఇగో ఇక్కడ పచ్చగా ఉంటుంది, ఇక్కడ ఎండిపోతుంది. మరి దీన్ని తీయాలా ఉంచాలా నాకు అర్థం కావట్లేదు. ఏదేమైనా మనకి నేతి బీరకాయలు అయితే బాగానే వస్తున్నాయి. గార్డెనింగ్ లో సమస్యలు ఎట్లా వస్తాయంటే మొక్క బాగానే వస్తుంటది, హార్వెస్ట్ తీసుకుంటుంటాం, కానీ ఒకవైపు ఇదిగోండి ఇలా ఏమైతుంది, మొక్క మొదట్లో ఇట్లా అంతా ఆకు అంతా ఎండిపోతుంది, మొక్క ఎండిపోతుంది, ఇక్కడ హార్వెస్ట్ ఇస్తుంది. అర్థం కావట్లేదు. ఇది మనకి పరీక్ష, గార్డెనింగ్ చేసే వాళ్ళకి ఇది పరీక్ష. అసలు దీన్ని అధిగమిస్తూ మనమైతే హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నాం. ఏమి అట్లానే హార్వెస్ట్ తగ్గిందని చెప్పడానికి ఏం లేదు. మన కూరగాయలు అయితే మనం మంచిగానే తింటున్నాము. ఇదిగోండి ఇగో చుక్కకూర, ఇదిగోండి అది పువ్వు స్టార్ట్ అయింది. ఇది 2-3 సార్లు హార్వెస్ట్ చేసుకున్నా ఇంకా ఇక్కడ నుంచి పువ్వు వచ్చేస్తుంది. ఇది ఇంకొకసారి హార్వెస్ట్ చేసుకున్నామంటే అయిపోద్ది. ఇక్కడ కూడా ఇది చిలగడ దుంప. మనము స్వీట్ పొటాటో హార్వెస్ట్ చేసుకున్న తర్వాత అవే కొమ్మలు దీంట్లోకి పెట్టేశాను. ఇది మళ్ళా మొక్క ఎదుగుతుంది. మళ్ళీ ఒక 6 నెలలు 4 నెలల తర్వాత మళ్ళీ దీంట్లో మనం స్వీట్ పొటాటో హార్వెస్ట్ చేసుకోవచ్చు. చూడండి ఇదిగో పుదీనా కూడా ఉంది. ఇదిగోండి పుదీనా కూడా కట్ చేసుకుందామా కొంచెం, పుదీనా కూడా కోసుకుందాం కొంచెం. పుదీనా కోస్తుంటేనే వాసన వస్తుందండి అసలు, ఎంత మంచి బాగా వస్తుంది వాసన. ఇంకా ఉంది. ఇది నాకు ఈరోజు కూరగాయలు ఆకుకూరలతోనే బుట్ట నిండిపోతట్టుంది. ఇంకా ఇక్కడ చూడండి పాలకూర, ఇది కూడా మంచిగా వస్తుంది. ఇదిగోండి ఇందులో మన కాకర తీగ కూడా వస్తుంది, కాకర మొక్క కూడా వచ్చింది. అది ఇక్కడ ఎండిపోయినప్పుడు నేను విత్తనాలు వేసిన అట్లా వస్తుంది. అయితే ఇదిగోండి పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు చలికాలంలో పచ్చిమిర్చి మొక్కలు సరిగా వస్తలేవండి, ముడతలాగా వస్తుంది. మరి ఆకు ముడతనా ఏంటో తెలియదు కానీ నాకు ఏదైతే మొక్కలు అయితే సరిగా రావట్లేదు. ఇక్కడ వంకాయలు ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ కొత్తిమీర కూడా ఉంది, ఇది కూడా కోసేసుకుందాం. దీన్ని సగానికి హార్వెస్ట్ చేద్దాం, మళ్ళీ వస్తుంది ఇది.
ఇదిగోండి వంకాయలు. ఇవి మనం పెద్ద వంకాయలు, పెద్ద సైజు వంకాయలు. ఇది ఏదో వెరైటీ అని ఇచ్చారు. ఇది ఒక కాయ పావు కేజీ పైనే ఉంటుందంట. కాకపోతే మనకి మరి వీటికి ఎనర్జీ లేకనో ఏమో ఇంతనే ఇక్కడే ఆగిపోతున్నాయి. పర్వాలేదు, మామూలు వంకాయల కన్నా మంచి సైజే వచ్చింది. కానీ ఇంకా వస్తాయని ఇంకా పెద్ద సైజు వచ్చే వెరైటీ అని ఇచ్చారు. కాకపోతే మనకైతే రావట్లేవు. దొండకాయలు ఉన్నాయి. దొండ చెట్టు కూడా మొత్తం పోయిందండి. మరి అసలు దీనికి బాగానే ఎనర్జీ కిచెన్ వేస్ట్ ఇచ్చాను కానీ అయినా రావట్లేదు. దొండకాయ మొక్క అయితే చూడండి మొత్తం ఇట్లా ఎండిపోయింది, మొత్తం ఎండిపోయింది. అక్కడ అక్కడ కొద్దిగా మనకి దొండకాయలు అయితే వస్తున్నాయి. దీన్ని కూడా మొత్తం మట్టి కదిలిచ్చి ఎనర్జీ సప్లై చేయాలి. ఇదిగోండి బటర్ఫ్లై గార్డెన్ లోకి వస్తే మంచి బటర్ఫ్లైలు, పిట్టల సౌండ్లు ఇవన్నీ చాలా మంచిగా అనిపిస్తాయి. ఎంత పని చేస్తున్నా ఆ సౌండ్ వాటిని చూస్తుంటే హ్యాపీగా ఉంటది. వంకాయలలో 3 రకాలు హార్వెస్ట్ చేసుకుంటున్నాం మనం. హార్వెస్ట్ అక్కడ దోసకాయలు కూడా ఉన్నాయి ఇంకా చూడండి. ఇదిగో ఇది చూడండి, ఇది మనము బొకే కూడా ఇవ్వచ్చు. చూడండి ఎంత బాగుందో అసలు, చాలా బాగా వచ్చింది. ఇది మనం కిచెన్ వేస్ట్ లోకి వేసుకుందాము. కాకపోతే ఇప్పుడైతే నేను ఇందులో వేసుకున్నాం. ఇంకోటి కూడా ఉంది క్యాలీఫ్లవర్, కోసుకుందాం పదండి. ఇదిగోండి ఇక్కడ కూడా మనకు ఒక క్యాలీఫ్లవర్ అయితే రెడీ అయిపోయింది. ఇది కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇది మనకి జంబో క్యాలీఫ్లవర్ అని చెప్పొచ్చండి. ఇది నాకు తెలిసి ఒక కేజీ ఉంటది. కేజీ ఎంత చూడండి, ఇది కేజీ ఉంది. ఎంత బాగుంది. ఇది బోకేలు ఇలా కూడా ఇయ్యొచ్చండి మనము. ఇలా ఇస్తే ఇంతకన్నా విలువైన బహుమతి ఏమి ఉండదని నేను అనుకుంటున్నా. అసలు చాలా బాగుంది, ఎంత సంతోషం అసలు. ఇట్లా ఇలా పెట్టి ఒక 2 నెలలు అటు ఇటు తిరిగే వరకు మనకు కాయలు వచ్చేస్తున్నాయి. ఈ క్యాలీఫ్లవర్ క్యాబేజీ రావడానికి 3 to 4 months లో వచ్చేస్తుంది. మనం నారు తెచ్చి పెట్టుకుంటే ఒక నెల ముందుకే వస్తాయి. నారు మనకి నారు తెచ్చి పెట్టడంతో మనకి ఏమవుతుందంటే మొక్క వచ్చే టైంకి మనం విత్తనం పెట్టి మొక్క ఎదిగే టైం ఆ టైము ఆ పీరియడ్ మనకు సేవ్ అవుతుంది. కాబట్టి నారు వీటికైతే నారే తెచ్చుకోవాలి. నా సజెషన్ అయితే క్యాబేజీ, క్యాలీఫ్లవర్, బ్రోకలీ ఇవి ఈ మూడు అయితే మనం నారు తెచ్చి పెట్టుకుంటే మనకి టైం 1 మంత్ టైం అయితే కలిసి వస్తుంది. నారు తెచ్చి పెట్టిన 3 మంత్స్ లోపు మనం ఇలాంటి హార్వెస్ట్లు తీసుకోవచ్చు. చెవిలో పువ్వు అంటాం కదా, ఇవి చెవిలో పువ్వు. మన క్యాలీఫ్లవర్లతో చెవిలో పువ్వులు పెట్టచ్చు.
జస్ట్ జోకింగ్ అండి. ఎవరికి చెవిలో పూలు పెడితే ఎవరు ఊరుకుంటారండి? ఎవరు ఊరుకోరు. ఈ రోజు అయితే ఇది కూరగాయలతో నిండిన బుట్ట, ఆకుకూరలతో నిండిన గంప. బుట్ట గంప రెండు నింపుకున్నాము. ఇంకా కొన్ని టమాటాలు ఉన్నాయి, కొన్ని నేతి బీరకాయలు ఉన్నాయి, చెర్రీ టమాటాస్ ఉన్నాయి, కొన్ని దొండకాయలు ఉన్నాయి, చిక్కుడుకాయలు ఉన్నాయి. నేను హార్వెస్ట్ చేసుకుంటాను. కాకపోతే మీకు స్పెషల్ హార్వెస్ట్ అన్నా కదండి, అది చూపిస్తా పదండి. ఫస్ట్ స్పెషల్ హార్వెస్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది స్పెషల్ హార్వెస్ట్ వచ్చి పసుపు. పదండి, ఇంకోటి కూడా ఉంది, చూపిస్తారండి. నేను పసుపు కూడా పండించిన అని చెప్పడానికి ఎంత సంతోషంగా ఉందంటే అసలు చాలా హ్యాపీగా ఉందండి. ఇంత ఈ లెవెల్లో నేను పసుపు పండిస్తానని అయితే అనుకోలేదు. నేను మీకు చూపిస్తారండి ఎంత మాత్రం పసుపు వాసన ఇప్పుడు నేను కుండి కదిలిస్తుంటేనే పసుపు వాసన వస్తుంది. అసలు ఎంత మంచి శుభసూచకం అండి మనము. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ సంవత్సరం నేను పసుపు పండించుకోగలుగుతున్నాను. ఎంత వచ్చిందో నేను మీకు చూపిస్తాను చూడండి. ఇందులో పెట్టుకుందాం. ఇది ఇందులో ఎంత వస్తుందో చూద్దాం. చూడండి, అసలు నేను ఈ పని చేస్తానని అసలు ఊహించలేదు. ఏదో పసుపు పెడదామని పెట్టేశాను. ఆ స్మెల్ అయితే అసలు ఎంత బాగా వస్తుందంటే అది చాలా మంచిగా అనిపిస్తుంది. దీంట్లో మాత్రం ఈ గ్రో బ్యాగ్ లో మాత్రం ఇంతే వచ్చింది. ఇది చూడండి ఇక్కడ ఆగిపోయింది. దీనికి ప్లేస్ ఇది 6 ఇంచెస్ కదా గ్రో బ్యాగ్ విడుతూ, అందుకే రాలేనట్టుంది. ఇదిగోండి ఇందులో అయితే ఈ మాత్రం వచ్చింది. మేలో పెట్టుకున్నాం కదా, ఇప్పుడు డిసెంబర్ ఎండింగ్ లో హార్వెస్ట్ చేసుకుంటున్నాం. అంటే 7 to 8 months లో మనకైతే దుంప ఈ విధంగా అయితే ఇంత ఈ సైజ్ అయితే వచ్చింది. చూడండి ఎంత సంతోషము. పసుపు ఇంత చిన్న పిలకలు, ఇందులో ఒక 2 పిలకలు పెట్టాను. ఇవే మళ్ళీ మనం దుంపలు పెట్టుకోవడానికి ఉంటాయి. సైజ్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఎంత సైజు మంచిగా వచ్చింది. ఇవి పసుపు దుంపలు మా ఫ్రెండ్ వాళ్ళు ఇచ్చారండి. ఒక 4-5 దుంపలు ఇచ్చారు. ఆ 4-5 దుంపలు పెట్టి మనమైతే ఇంత పసుపునైతే హార్వెస్ట్ చేసుకున్నాము. ఈ టబ్బులో నేను మన ఎండిన గార్డెన్ వేస్ట్ వస్తుంది కదండి, ఎండిన ఆకులు, ఎండిన మొక్కలతో వచ్చిన గార్డెన్ సాయిల్ అంతా వేస్ట్ అంతా వేసి పసుపు దుంపలను అయితే పెట్టాను. చూడండి, అందుకే ఇదిగోండి ఇందులో పుల్లలన్నీ ఇట్లా వస్తున్నాయి చూడండి. ఇవన్నీ మన మొక్కలే, ఇంకా ఇంకా డీకంపోజ్ అవ్వలేదు ఇవి. వీటితోని మాత్రం ఇది మన కుంకుమ తయారు చేసుకోవచ్చు అంటండి. నేను ఇది వేరే వాళ్ళ వీడియోలో చూశాను. ఈ దుంపలతోని కుంకుమ చేసుకున్నాము. ఇదేమో మనం పసుపు పట్టించుకుని దీన్నైతే దీంట్లో కుంకుమ కూడా మనం ఒక వీడియో చేసి చూపిస్తాను ఎలా చేశాను ఏంటనేది. ఇదిగోండి మంచి వాసన.
చూడండి, ఇదిగో ఇదైతే ఒక 2 to 3 kgs మధ్యలో ఉంటుంది. కూలర్ టబ్ లో కూడా పెట్టాను ఒక 4 దుంపలు. దీంట్లో ఇంకా కాలేదండి, ఇది పసుపు హార్వెస్ట్ కి రెడీ లేదు. ఒక సైడ్ ఏమో దుంపలు రెడీగానే ఉన్నాయి, ఒక సైడ్ రెడీగానే ఉన్నాయి, ఇంకో సైడ్ ఆకులు ఇంకా ఎండిపోలేదు. కాబట్టి ఇదైతే నేను ఈ టబ్బులోది ఇప్పుడే హార్వెస్ట్ చేస్తలేను. దీంట్లో పొరపాటు ఏం జరిగిందంటే, ఇదిగో చూడండి, ఈ దీంట్లో పసుపు పెట్టిన దాంట్లో నేను పచ్చిమిర్చి మొక్క పెట్టాను. దాంతోనే దీనికి నీళ్లు పోయాల్సి వస్తుంది, ఈ మొక్కకు నీళ్లు పోయాల్సి వస్తుంది. దాంతోనే ఇది మరి లోపల లోపల ఇంకా పిలకలు పెడుతూ వస్తుంది. అయితే నేను దీనికి నీళ్ళు ఆపేస్తే గానీ మనం ఇది హార్వెస్ట్ చేసుకోలేము. ఇదే అండి పసుపు వీడియో. అసలు నేను ఇంత చూడండి ఇంత పసుపు పండిస్తానని అనుకోలేదు అసలు. చాలా సంతోషంగా ఉంది. ఈసారికి అయితే ఒక ఐడియా వచ్చింది నాకు ఈ ఇయర్ కి. నేను నెక్స్ట్ ఇయర్ నుంచి కరెక్ట్ ప్లాన్ తోని మంచి ప్లానింగ్ చేసుకొని పసుపు అయితే పండించాలని ప్లాన్ చేసుకుంటున్నాను. ఓకే అండి, ఇది video. Subscribe to my channel అండి. Thank you.